నా జర్నీ ఏంటంటే, మొదటిసారిగా 2011వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి Hostel Welfare Officer in BC Welfare డిపార్ట్మెంట్లో నా కేటగిరీలో ఒక పోస్ట్ ఉండేది. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కొత్తగా లాంచ్ అయినటువంటి కాలేజీ హాస్టల్కి వార్డెన్ పోస్టులు దరఖాస్తులు కోరటం జరిగింది. దానికి నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత అదే డిస్టిక్లో ఒక పోస్ట్ ఉంటే నేను సాధించాను. అది నేను ప్రస్తుతానికి అప్పుడు జంగారెడ్డిగూడెం వెస్ట్ గోదావరి, కొయ్యలగూడెం వెస్ట్ గోదావరి, ఈ రెండిట్లో నేను 2011 నుంచి 2019 డిసెంబర్ 31 వరకు సుమారు 9-8 సంవత్సరాల సర్వీస్ చేయటం అయితే జరిగింది. అయితే ఎలా చదివాను నేను, ఏం చేసామనంటే, మా మేడం గారు తెలంగాణకి చెందినటువంటి మేడం. ఆవిడ సత్తుపల్లి ఏరియాలో యాక్చువల్గా వాళ్ళ ఊరు అది. మ్యారేజ్ అయిన తర్వాత తను కాంట్రాక్ట్ జేఎల్ ఇన్ ఎకనామిక్స్ గార్లా బయ్యారంలో చేసేవారు. తర్వాత కరీంనగర్ హుజురాబాద్ దగ్గర ఉండేటువంటి కమలాపూర్లో, గూడూరు కమలాపూర్ అనేటువంటి ఏరియాలో ఆవిడకి కాంట్రాక్ట్ జేఎల్గా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మ్యారేజ్ అయినటువంటి న్యూ ఎరాలో, అంటే 2011 మేలో మ్యారేజ్ అయితే ఆవిడ జూన్ కాలేజ్కి వెళ్ళేది. నేను ఒక్కడనే రూమ్లో ఉండి అప్పుడు హుజురాబాద్ కావచ్చు, మన వరంగల్ కావచ్చు వెళ్ళి బుక్స్ గ్యాదర్ చేయటము, అదే నా టర్నింగ్ పాయింట్. కమలాపూర్లో చదవటమే నా టర్నింగ్ పాయింట్. రోజుకి 18 గంటలు 16 గంటలు చదివేవాడిని. మా మేడం గారు కూడా నాకు చాలా హెల్ప్ చేసేవారు. చదివిన తర్వాత గ్రూప్ 2 ప్రిపరేషన్ చేశాను నేను. అప్పుడు గ్రూప్ 2 ప్రిపరేషన్ తెలుగు రాష్ట్రాల్లో అదే డివైడ్ అవటం వల్ల మనకి నోటిఫికేషన్ రాలేదు. సరే, బాగా అప్పుడు చదివా, సారీ ఎప్పుడు కాదండి, సారీ 2011లోనే ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ రాశాను. ఓకే, గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది, రాశాను. దాని తర్వాత నేను ఎక్కడో వరంగల్లో ఉంటే వెస్ట్ గోదావరిలో డిస్టిక్ వైజ్గా నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి మా వాళ్ళ ద్వారా సమాచారం అందుకుని అప్లై చేశాను. అప్లై చేసిన వారానికి ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెడితే ఆ తెలంగాణలో ఆ కమలాపూర్ అనేటువంటి ఊర్లో ఉండి ఏదైతే గ్రూప్ 2 ప్రిపరేషన్ చేశానో, ఏపీ హిస్టరీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, ఏపీ ఎకానమీ అంతా కూడా ఏపీ బైఫికేషన్ అవ్వలేదు కదా అక్కడ, అంతా చదివిన తర్వాత నేను ఎగ్జామ్ రాయడానికి ఏలూరు వచ్చాను. వస్తే మన క్వశ్చన్ పేపర్ నేను ఒక 20 మినిట్స్లో అవ చేశానండి. ఆ క్వశ్చన్ పేపర్ చూస్తే జనరల్ ఇంగ్లీషు పెట్టేశాను, గ్రామర్ చేసేసాను. తర్వాత మనకి ఈ హిస్టరీ కావచ్చు, ఇవి ఎకనామీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, మంచి మంచి బిట్లు వచ్చాయి. అవి నేను ఏదైతే చదివానో అవే యాజ్ టీజ్గా వచ్చేసాయి అనమాట. మరి అది దేవుడు చేసినటువంటి ప్రణాళిక ఏంటో తెలియదు కానీ, మరి నేను పడ్డటువంటి కష్టం ఏమో తెలియదు కానీ, 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు 100 150 100 మార్క్స్ ఉంటుందండి ఎగ్జామ్. మొత్తం రాసేసాను. రాసి మళ్ళీ వరంగల్ వచ్చాను. వారంలో అనౌన్స్ చేశారు, నా పేరు బి శ్రీనివాసరావు అని చెప్పేసి ఉంది. సో హ్యాపీగా అనుకున్నాను. మరి మా మేడం గారిని అక్కడే వదిలేసి నేను వెస్ట్ గోదావరికి వచ్చి జాయిన్ అవ్వటం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఈ హాస్టల్ వార్డెన్ పోస్ట్ ఎంత నరకమో నాకు అనిపించింది. ప్రతిరోజు పిల్లవాడికి ఏమైనా మనమే తీసుకెళ్ళాలి. ప్రతి అఫీషియల్ పరంగా కావచ్చు, మీడియా పరంగా కావచ్చు, స్టూడెంట్ యూనియన్ పరంగా చాలా ఒత్తిడి ఉండేది నాకు. అంటే మంచి ఉద్యోగమే, కానీ నా ఎడ్యుకేషన్కి నా మైండ్ సెట్కి అది పనిచేయదు అనుకున్నాను నేను. మరి ఎలాగలాగా చేస్తూ చాలా బాధపడుతూ మరి ఎలా అని చెప్పేసి 2014లో ఏపీడిఎస్సిలో పోస్ట్ రాస్తే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అనేది ఒక 2 మార్కుల్లో, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ 1 మార్కులోనే 2 పోస్టులు ఉంటే థర్డ్ పర్సన్ నేను. అది కూడా నేను టెన్షన్ పడటం వల్ల ఆ రోజు నేను సరిగ్గా రాయలేదు, తప్పంతా నాదే, అక్కడ రాలేదు. సో 2014 డిఎస్సి కూడా తర్వాత చూస్తే 2018లో నోటిఫికేషన్ వచ్చింది. డిఎస్సి పోస్టులు చూద్దామంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ లేవు. మరి పీజీటీ బయాలజికల్ సైన్స్ మాత్రమే నా కేటగిరీలో ఒక పోస్టే ఉంది స్టేట్ వైడ్గా ఏపీలో. మరి ఏం చేయాలి, నేను చదవాలా వద్దా అని చెప్పేసి సరే అప్లై చేద్దాం అని చెప్పేసి చెప్పేశాను, సారీ చేసేసాను, అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్కి కొంచెం 1 ఇయర్ పాటు, 1 ఇయర్ ఒక అంతమంది కొంచెం చదివినవి ఎగ్జామ్స్ మూమెంట్లో ఒక 6 మంత్స్ హాస్టల్ వార్డెన్ ఉద్యోగం చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని చూసుకొని నైట్ 1 గంట 12 వరకు నిద్ర రాదు నాకు. ఆ టైంలో అలవాటు అయిపోయింది, చదివేసేవాడిని. చదివిన తర్వాత ఎగ్జామ్ మరుసటి రోజు అన్నంగా ఏం వెళ్తామని చెప్పేసి వెళ్ళలేదు. కానీ తెల్లవారు 2 గంటల మెలకు వచ్చింది నాకు. మెలకు వస్తే అక్కడ ఈ జంగారెడ్డిగూడెం ప్రాంతం నుంచి భీమవరానికి ఒక 4-5 గంటలు జర్నీ ఉంటుంది వెస్ట్ గోదావరిలో. మరి ఏ అవకాశం లేదు నాకు, వెళ్దామంటే బస్సెస్ లేవు. అనీజీగా బయలుదేరాను. ఒక కారు వచ్చిందండి. అక్కడ దాంట్లో కూడా యాస్పిరెంట్స్ ఉన్నారు. సార్ మీరు ఎక్కడన్నా అడిగారు, ఇదిగోండి పలానా భీమవరం వెళ్తున్నానని చెప్పేసి వాళ్ళు ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయారు. ఆ కారులో వెళ్ళాము, ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్ళాను. దీంట్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ మనకి 100 మార్క్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీ అయితే 50 మార్క్స్ రావాలి, మిగతా వాళ్ళకి 60 మార్క్స్ రావాలి క్వాలిఫై అవ్వటానికి. మిరాకిల్ అనమాట. అక్కడ కూడా మిరాకిల్ జరిగింది నా జీవితంలో. ఏదైతే కమలాపూరు వరంగల్లో ఎక్కడైతే చదివానో, ఏదైతే గ్రామర్ ప్రాక్టీస్ చేసుకున్నానో అవే యాస్టీస్గా కొంచెం చేంజ్ అయ్యి బిట్లు వచ్చాయి. ఇంగ్లీష్ ప్రొఫెషన్ టెస్ట్ నాకు అని అనిపించింది, ఈజీగా పాస్ అవుతామని చెప్పేసి మార్నింగ్ సెషన్ రాశాను. సో నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెంట్ మధ్యాహ్నం జరిగేటువంటి కంటెంట్ విషయం మీద చాలా ఎఫెక్ట్గా ఉంది. సో కంటెంట్ మనం దొల్లగొట్టేస్తాం, వేరే విషయము. కంటెంట్లో మన బిట్టిపోదు, అది నమ్మకం నాకుంది కాబట్టి త్రూ అవుట్ ఇంగ్లీష్ మీడియంలోనే సైకాలజీ అయినా, ప్రాస్పెక్ట్ ఎడ్యుకేషన్ అయినా, కరెంట్ అఫైర్స్ అయినా, కంటెంట్ అయినా, మెథడ్ అయినా కూడా అన్నీ ఇంగ్లీష్ మీడియంలోనే. తెలుగు మీడియం అభ్యర్థి అయినప్పటికీ కూడా ఇంగ్లీష్ ఈజీగా అర్థం చేసుకోగలను, ఎంఏ ఇంగ్లీష్ చేశాను కాబట్టి.
రాశాను. హోప్ అవుతా అంటే మ్యాక్సిమం మనకి ఏమనుకుంటానంటే నాకు ఉద్యోగం రాకపోయినా పర్లేదు, కానీ నేను 6 మంత్స్ కష్టపడింది, 7 మంత్స్ కష్టపడింది, ఈ చదువు ఏదైతే ఉందో ఈ ఎడ్యుకేషన్ అనేది ఎగ్జామ్ హాల్లో ఆ ఎగ్జామ్ పేపర్ నా కంట్రోల్లో రావాలనుకుంటాను నేను. నాకు జాబ్ తర్వాత సంగతి, వస్తే వచ్చింది రాకపోతే లేదు, కానీ ఆ క్వశ్చన్ పేపరు నేను పూర్తిగా దాన్ని న్యాయం చేయాలి. ఆ క్వశ్చన్ పేపర్లో ఏ క్వశ్చన్ కూడా నేను విడిచిపెట్టొద్దు అనే మైండ్ సెట్ ఉంటుంది నాకు. ఎంతమందో అప్లై చేస్తుంటారు, లక్షల మంది ఉంటారు, నో ప్రాబ్లం. ఆ క్వశ్చన్ పేపర్ని నేను ఎంత మౌల్డ్ చేయగలిగాను, దాని మీద ఎంత కమాండ్ సాధించి అతను అడిగినటువంటి ప్రశ్నలకి నేను ఎలా ఆన్సర్ చేయగలిగాను, అదే నా సీక్రెట్. అలా చేసుకున్నాను. చక్కగా ఉద్యోగం వచ్చింది. కౌన్సిలింగ్ వెళ్తే, గుంటూరు కౌన్సిలింగ్ వెళ్తే వెస్ట్ గోదావరి పక్కన ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి నియర్ రాజమండ్రి కోరుకొండ ఆ ఏరియాలో వర్క్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే నేను ఏ కోచింగ్ వెళ్ళలేదు, కొన్ని ప్రైవేట్ మెటీరియల్ బుక్స్ చదువుకున్నాను, రెఫరెన్స్ కోసం పెట్టుకునేవాడిని. తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ చేశాను నేను. ప్రైవేట్ మెటీరియల్ ఒక 10 కొనేవాడిని, 10 బుక్స్ పెట్టుకునేవాడిని. పోతే పోయిన ఎంత అయితే ఒక 1000 2000 పోతాయి అనుకోండి. అప్పుడు ఏంటంటే ఒక బుక్లో కాన్సెప్ట్ ఎలా ఉంది, ఈ బుక్ ఎలా రాశారని చెప్పేసి జస్ట్ రిఫరెన్స్ కోసం పెట్టుకున్నాను. ఆ బుక్స్ కూడా చాలా ఉపయోగపడ్డాయి, తెలుగు అకాడమీ కూడా ఉపయోగపడ్డాయి. ఇలాగా నా జర్నీ సాగింది. ఈరోజు నాకున్నటువంటి చిన్న నాలెడ్జ్ని, ఈ చిన్న నాలెడ్జ్ని షేర్ చేయటానికే యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. అసలు యూట్యూబ్ ఛానల్ కాంపిటేటివ్ వాళ్ళ కోసం నేను పెట్టలేదు. నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత 2021లో కానీ 20లో మనకి కరోనా వచ్చింది కదా, మరి ఏపీలో ఉన్నటువంటి రెసిడెన్స్లో ఉన్నటువంటి పిల్లల కోసము వీడియో చేయమన్నారు నన్ను బయాలజికల్ సైన్స్లో. సరే వీడియో షూట్ చేద్దామంటే మనకి కొత్త, మనకి ఏం రాదు. అప్పుడు యూట్యూబ్ లింక్ పంపించారు వాళ్ళు, మీరు ఒక ఛానల్ పెట్టండి, ఆ ఛానల్లో అప్లోడ్ చేసేద్దరు. కానీ నేను అనుకున్నాను, నేను అక్కడ ఇంటికాడ షూట్ చేసుకున్న మా స్టూడెంట్స్కి ఉపయోగపడుతుందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేశాను. దాంట్లో వీడియోస్ అన్ని కూడా పంపించేవాడిని. అలాగలాగా మెథడ్ ఇష్టం కాబట్టి నాకు ఒక క్లాస్ చేశాను మెథడ్. సో అది టీచింగ్ నచ్చటము, నా వే ఆఫ్ టీచింగ్ బాగుండటము, ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు కోరటంతో పాటు తర్వాత నేను ఇక మెథడ్ స్టార్ట్ చేశాను. కొద్ది కొద్దిగా కంటెంట్ కూడా అక్కడక్కడ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ సమయంలోనే తెలంగాణలో గురుకుల పోస్టులు అయితే వచ్చాయి, PGT, TGT, science, biological science. దాంట్లో సెకండ్ పేపర్ ఉంది పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్. మరి ఎలా చదవాలో తెలియకన్నటువంటి అభ్యర్థుల టైంలో ఈ modern science teaching by RC Sharma ఆ బుక్ని ఇంట్రొడ్యూస్ చేసి సుమారు 16 నుంచి 18 మంది వ్యక్తులకి, సారీ అభ్యర్థులకి ఉద్యోగం వచ్చేటట్టు నా వంతు ప్రయత్నము నేను చేయటం జరిగింది. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ ఏదో ఐఎఫ్పి ప్యానల్ పెట్టి హడావుడేయించలేదు. మన దగ్గర షూట్ చేయడానికే సరైనటువంటి మొబైల్ లేదు మనకి, ఇది కూడా మొబైల్తోనే షూట్ చేస్తున్నాను. కాబట్టి నాకున్నటువంటి వెసులుబాటులో, నాకున్నటువంటి టైంలో 99% అది యాస్పిరెంట్కే కేటాయిస్తున్నాను.
ఇంట్లో చాలా సమస్యలు ఉంటాయి, మరి స్కూల్లో సమస్యలు ఉంటాయి. ఇవన్నీ నేను ఓవర్కమ్ చేస్తున్నానంటే మరి నా వెనకాల ఉన్నటువంటి నా మేడం గారు, ఆవిడ బ్యాక్ బోన్లా ఉండి నన్ను నడిపిస్తున్నారు, తన కుటుంబాన్ని చూసుకుంటున్నారు. నేను ఈ ఎడ్యుకేషన్ పరంగా ఈ లైఫ్లో ఉన్నాను. నిజంగా నా లైఫ్ అంతా మెరాకిలే. ఇప్పుడు నా లైఫ్లో వెనక్కి తిరిగి చూస్తే ఎవరు ఉండరండి, ఒక నా ఫ్యామిలీ, ఇటుపక్క చూస్తే ఈ యూట్యూబ్ ఆస్పిరెంట్స్, అంతే నా లోకం. నా లోకం చాలా చిన్నది. ఎప్పుడు రిలేటివ్స్ మ్యాక్సిమం వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళందరూ కూడా నేను అవాయిడ్ చేసేసి కేవలం నా ఫ్యామిలీ, నా రెండో ఫ్యామిలీ ఏంటంటే యూట్యూబ్లో ఉన్నటువంటి నా ఆస్పిరెంట్స్, వాళ్ళ కోసం ఏ గంట దొరికినా సరే కూర్చొని రాసేస్తాను అంతే. ఆ టైంకి అయిపోవాలి, కూర్చుంటే మళ్ళీ లెగను. ఓపిక ఎక్కువ నాకు, సహనం ఎక్కువ, ఎందుకంటే అలాగా అయిపోయింది నా మైండ్ సెట్. కాబట్టి ఈ తెలంగాణ ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి మీకు ఎక్కువ పోస్టులు ఉంటాయి, నాకైతే ఒక పోస్టు రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి మీకు ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి నేను అనుకుంటాను, అరే నేను అంటే నాకున్నటువంటి పరిస్థితి వేరే అనుకోండి, అంటే చదవడం చాలా కష్టం, వేరే విషయం కాదంటలేదు, కానీ ఇన్ని పోస్టులు ఉన్నప్పుడు మీరు ఎందుకు కష్టపడరు అని జస్ట్ నాకు ఒక ఇదనమాట. కాబట్టి కష్టపడండి, వస్తాయి ఖచ్చితంగా. కష్టం అనేది ఎక్కడ పోదు. ఒక ఎగ్జామ్ కష్టపడితే ఇంకో ఎగ్జామ్ వస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇది ఈ విధంగా నా జర్నీ సాగింది. ఈరోజు చూస్తే ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఎంతైతే ఇస్తున్నానో నా గ్రూప్ 2 సారీ ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ కావచ్చు, యాప్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్కి అంతే ఇంపార్టెంట్ ఇస్తున్నాను. ఇప్పుడు ఎగ్జామ్కి ఇంకా 20 డేస్ ముందు కానీ 15 రోజుల ముందు కానీ ఇటు ఏపీ కానీ ఇటు తెలంగాణ కానీ వాళ్ళిద్దరికీ మంచి బిట్స్ అయితే తయారు చేసి మంచి బిట్స్ యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎగ్జామ్ ముందైతే మనకి చాలా ఎఫెక్ట్గా ఉంటుంది, కొంచెం మైండ్ సెట్గా అంతా గుర్తుపెట్టుకుంటాం కాబట్టి అప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత నేనేం చేస్తున్నాను ఈ ఆస్పిరెంట్స్ కోసం, ఈ ఛానల్కి నమ్ముకున్నటువంటి అభ్యర్థులకి నేను ఏమి చేయగలుగుతున్నానంటే ప్రస్తుతానికి తెలుగు అకాడమీ బుక్ని, మెథడ్ బుక్ని ఒకసారి చూసుకొని సుమారు మంచి బిట్లు అయితే నేను ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేయడం జరిగింది. బై హ్యాండ్ ఇచ్చాను, యాక్చువల్గా బై హ్యాండ్ ఇవ్వకూడదు, మరి అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి ఇచ్చాను. ఇప్పుడు దాన్ని ఏం చేశానంటే నీట్గా డిటిపి చేంజ్ చేసి Karthik Bio Academy యాప్లో అందుబాటులో ఉంచాను. అది బుక్ తయారు చేద్దాం అనుకున్నాను, కానీ నేను పడినటువంటి కష్టాన్ని నా యాస్పిరెంట్కే వెళ్ళాలి, మిగతా వాళ్ళకి వెళ్ళకూడదు, నా బుక్స్ వేస్ట్ కాకూడదు, నాకు అమౌంట్ రాకపోయినా పర్లేదు, నా బుక్స్ నాకు గుర్తుగా ఉంటాయని చెప్పేసి నీట్గా డిటిపి చేంజ్ చేసి నా దగ్గర ఒక 2-3 కాపీలు పెట్టుకొని పీడిఎఫ్ ఫైల్ని యాప్లో ఉంచాను. సో అది కొంటే బాగుంటుంది, తక్కువ రేట్ అనమాట. ఏదేదో బిజినెస్ కోసం ఈ వీడియో చేయట్లేదు, మీరు తీసుకుంటే తీసుకోండి, ఉపయోగం ఉంటుంది. రెండో చేసే పని ఏంటంటే ఈ తెలుగు అకాడమీ బుక్ని, 2014లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ని, 2016లో బుక్ని, రీసెంట్గా 2023లో వచ్చినటువంటి ఏపీలో ఉన్నటువంటి ఈ తెలుగు మీడియంలో ఉన్నటువంటి మెథడ్ బుక్ని రిఫర్ చేసి ఒక మంచి మెటీరియల్ నాకున్నటువంటి పరిజ్ఞానం ఆధారంగా నేను డిటిపి చేయటం జరిగింది. దానికి చాలా చాలా కాస్ట్ అయితే అయింది. పోనీ అవనండి, పర్లేదు. అది ఇంకా 5-6 డేస్లో ఒక రూపం వచ్చిన తర్వాత కొంచెం డెవలప్మెంట్ చేయాలి దాన్ని. అన్నీ కుదిరితే, దేవుడి దయ వల్ల అన్నీ కుదిరితే ఏప్రిల్ 15వ తారీఖు లోపే, నేను ఏప్రిల్ మొదటి వారం అన్నాను, కానీ ఈ డిటిపి ఆస్పిరెంట్స్ మనం ఎవరికైతే డిటిపి ఇచ్చామో తెలుగు డిటిపి అనేది ఒక్కొక్క కాపీకి 100 రూపీస్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇంకా ఇవ్వలేదు నాకు. కొన్ని ఒక 70% మెటీరియల్ నా దగ్గర వచ్చింది. ఈ ఏప్రిల్ 15 తర్వాత ఎంత మెటీరియల్ అయితే వచ్చిందో ఆ మెటీరియల్ అంతా కూడా నేను ఒక బుక్ రూపంలో ఇద్దాం అనుకుంటున్నాను. కానీ ఆ బుక్ ఏమవుతుందంటే వేరే వాటికి ఉపయోగించుకొని అది వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతోనే మీకు బుక్ ఇచ్చే బదులు పీడిఎఫ్ ఫైల్నే నేను యాప్లో అప్లోడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసుకొని మిగతా మెటీరియల్ లాగే ఈ మెటీరియల్ కూడా చదవండి. నచ్చితే చదువుదురు, లేకపోతే మానేయండి. తర్వాత ఇక కంటెంట్ విషయానికి వస్తే కంటెంట్ ఒక 20-30% నిన్న కూర్చున్నాను, ఈరోజు రాశాను. నేను నైట్ అంతా కూర్చున్నాను. ఎలా రాస్తున్నానంటే యాజ్ పర్ సిలబస్ ప్రకారము తెలంగాణ అభ్యర్థులు కావచ్చు, ఏపీ వాళ్ళకి ఇంటర్ స్థాయిలో ఉండేటువంటి కాన్సెప్ట్ బిట్ మాత్రమే, కాన్సెప్ట్ 1, కాన్సెప్ట్ 2, కాన్సెప్ట్ 3, ఒక యూనిట్కి ఒక 30 కాన్సెప్ట్లు వస్తాయి. అవి చాలా చాలా ఇంపార్టెంట్. నేనే టెక్స్ట్ బుక్ని ఫిల్టర్ చేసి లైన్ టు లైన్ చదివి ఓపికతో కూర్చొని తయారు చేస్తున్నాను. అవి కూడా వీలైన త్వరలోనే మ్యాక్సిమం అందించడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవన్నీ మంచి పనులు చేయటం వల్ల ఈరోజు నాకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మా పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. మా మేడం గారు కూడా మంచి ఆరోగ్యాన్ని ఉన్నాం. ఆరోగ్యం ఉంటే చాలండి, మనం ఏదైనా చేయగలము. కాబట్టి మనం హెల్ప్ చేస్తున్నాం కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా వైపు, నా పిల్లల వైపు, నా భార్య వైపు చూస్తారని చెప్పేసి ఇక నేను అనుకుంటున్నాను. కాబట్టి జీవితంలో ఉద్యోగాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ పనిచేస్తాయి. సో ఉద్యోగం వస్తే మీరే కాదు, మీ తరం అంటే మీ తర్వాత పిల్లలు కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. So I wish you all the best. ఈ అన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇది నా life journey. Okay, thank you, thank you అన్నా.